విశాఖలో హైకోర్టు బెంచ్ వస్తే చాలా ప్రయోజనాలు ఉంటాయని Lawyer Uma MaheswaraRao అన్నారు. విజయవాడ వెళ్లి high court లో పీల్ వేయాలంటే చాలా ఖర్చుతో కూడిన పని అని ఆయన తెలిపారు. విశాఖలో బెంచ్ ఏర్పాటు చేసే సమయంలో సమయంతో పాటు ఖర్చు కూడా ఆదా అవుతుందని చెప్పారు. విశాఖలో బెంచ్ ఏర్పాటు చేస్తే కేసులు కూడా త్వరగా పరిష్కారం అవడానికి అవకాశం ఉంటుందని ఆయన చెప్పారు. High court Lawyer Uma MaheswaraRao తో మా విశాఖ ప్రతినిధి Avatar Yadav face to face.
పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి నినాదం వినిపిస్తుంది. చాలా లాయర్స్ అయితే మాత్రం చాలా పోరాటాలు అయితే చేశారని చెప్పుకోవాలి. ఈ మధ్య కాలంలో చూసుకుంటే లాయర్స్ అసోసియేషన్ విజయవాడ వెళ్ళి హై high court జడ్జికి కూడా మెమోరాండం ఇచ్చారు, విశాఖకి high court బెంచ్ కావాలని చెప్పేసి. దానిపై మరింత సమాచారం తెలుసుకోవడానికి మనతో పాటు high court Lawyer Uma MaheswaraRao గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం.
అదే విశాఖకి high court బెంచ్ రావాలని చెప్పి చాలా ఏళ్ళ నుంచి కలగానే మిగిలిపోయింది. ఒక ఈ మధ్యకాలంలో అడుగులు పడుతున్నట్టు కూడా మనకి పరిస్థితి కనబడుతుంది. విశాఖకి high court బెంచ్ వస్తే ఎటువంటి ఉపయోగాలు ఉంటాయో కాస్త చెప్పండి.
నిజమేనండి, ఇది ఒక మంచి స్వప్నం. ఎప్పటి నుంచి దశాబ్దాల కల ఇది. విశాఖపట్నంలో high court బెంచ్ అనేది ఒక దశాబ్దాల కల. ఎందుకంటే చాలా కాలంగా చాలా కేసులకి పరిష్కారం నోచుకోకుండా, ముఖ్యంగా శ్రీకాకుళం, పార్వతీపురం, విజయనగరం, విశాఖపట్నం, ముఖ్యంగా ఈ ఏరియాస్ నుంచి సరైన అవకాశాలు లేక చాలా కేసులు మరుగున పడిపోతున్నాయి, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అందుకని అటు క్లయింట్ సైడ్ నుంచి కానీ ఇటు advocate side representation, advocates representation ఇక్కడ నుంచి చాలా తక్కువగా ఉందండి నేను అబ్జర్వ్ చేసినంత వరకు. ఎందుకంటే high court కు రావాలి అంటే high court అమరావతిలో ఉంటుంది. High court Amaravati, Amaravati Nelapadu is it twenty five kilometres, twenty kilometres ఉంటుంది అక్కడ విజయవాడ నుంచి. ఒక్క కేసు ఫైల్ చేయాలంటే ఇక్కడ ఫైల్ ముఖ్యంగా విశాఖపట్నంలో తయారు చేసుకొని చాలా కష్టపడి అక్కడికి వెళ్ళి ఫైలింగ్ చేశాక అది స్క్రూటినీకి వెళ్తుంది. ఎక్కడ ఎంత స్ట్రెచ్ ప్రయాణం చేయాలి అంటే విజయవాడలో ఏదో లాడ్జిలో దిగాలి. ఒక అడ్వకేట్ వెళ్తే విజయవాడలో ఏదో లాడ్జిలో దిగాలి, దానికి రెంట్ పే చేయాలి. ఒకరోజు minimum seven to eight thousand rupees spend చేయాలి తను తను ఉండడానికి, స్టే చేయడానికి, ప్లస్ ట్రాన్స్పోర్టేషన్కి వీటికి. అయితే అలా కాకుండా బెంచి అదే ఫైలింగ్ అనేది ఒక పెద్ద ప్రాసెస్. అది ఫైలింగ్ ఒక కేసు ఇలా పెట్టేస్తే వెంటనే అయిపోదు, దానికి స్క్రూటినీ ఉంటుంది. స్క్రూటినీ అయిన తర్వాత అసిస్టెంట్ రిజిస్టార్సు, అదర్ రిజిస్టర్స్ ఆ లెవెల్లో ఆ రిజిస్టర్స్ వాళ్ళ లెవెల్లో స్క్రూటినీ అయిన తర్వాత అది పాస్ ఆన్ అయ్యి బెంచ్కి రావడానికి కనీసం ఒక three or four days time తీసుకుంటుంది. ఈ ఈ వెళ్ళిన అడ్వకేట్ అక్కడ ఉండలేరు, వెనక్కి రాలేరు. సో ఒక వీక్లో ఫైవ్ డేస్ వర్కింగ్ డేస్ అయితే ఈ ఫైవ్ డేస్ కూడా కేవలం ఆయనకి ఫైలింగ్ అండ్ అటెండెన్స్తోనే మొత్తం ఎక్స్పెండిచర్ సరిపోతుంది. ఒక అడ్వకేట్కి అయ్యే ఖర్చు కనీసం ముప్పై ఐదు వేలు. సో ఒక కేసు ఫైల్ చేయడానికి ఒక అడ్వకేట్ కనీసం ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు వేలు ఖర్చు పెడితే ఒక క్లయింట్ నుంచి ఎక్కడ ఇంత డిమాండ్ చేసి చేయగలరు? అసలు క్లయింట్ బేర్ చేయగలరా? బేర్ చేయలేరు కదా. ఇది వెరీ ఎక్స్పెన్సివ్ ఒకటి. సెకండ్ థింగ్ ఏంటంటే న్యాయం చేరువలో లేదు, అనుకున్నంత ఈజీగా అంత చేరువలో న్యాయం అయితే లేదు. అందుకని సత్వర న్యాయం కావాలి అంటే న్యాయం ఇమీడియట్గా నాకు ఇక్కడ జస్టిస్ జరగాలి, నేను ఇమీడియట్గా నా కేసు నాకు డిస్పోజ్ అవ్వాలి, ఇక్కడ నాకు నాకు ఒక మంచి జడ్జిమెంట్ వస్తుంది, నాకు ఫేవర్గా వస్తుంది అని కాన్షియన్స్ క్లయింట్స్ నుంచి అడ్వకేట్స్ నుంచి వస్తున్న చిరకాల డిమాండ్ కాదు, it's a desire, కోరిక. ఆ కోరికని చాలా కాలం నుంచి సుప్రీంకోర్టు ముందు, Bar Council of India, A P Bar Council plus Government of Andhra Pradesh, other state Central Government of India plus Andhra Pradesh Government of Andhra Pradesh అందరి ముందు ఈ రిప్రజెంటేషన్ ఎప్పటి నుంచో పెడుతున్నారు. బట్ అదైతే ఒక స్వప్నం స్వప్నంలాగే మిగిలిపోయింది తప్పిస్తే ఒక బెంచ్ ఏర్పాటు చేయడం అనేది ఇంతవరకు జరగలేదు. బెంచ్ జరిగితే మా బెంచ్ ఏర్పాటు అయితే ప్రాబ్లం ఏంటంటే బేసికల్గా పబ్లిక్కి చాలా రీచ్లో ఉంటుంది, దగ్గరలో ఉంటుంది, అది ముఖ్యంగా. Second thing, number of cases కూడా చాలా వరకు తగ్గుతాయి. నాలుగైదు డిస్ట్రిక్ట్సే కాబట్టి వర్క్ కూడా తగ్గుతుంది, వర్క్ చాలా సత్వరంగా పరిష్కారం కూడా దొరుకుతుంది. అందుకని నేను అనుకుంటాను ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తే కనుక తప్పనిసరిగా ఒక బెంచ్, ఒక సర్వీస్ బెంచ్ ఉండాలి, నాన్ సర్వీస్ బెంచ్ రెండు ఉండాలి. Services bench, non services bench ఉంటే కనుక చాలా ఫాస్ట్గా క్లోజ్ అవుతాయండి కేసెస్, చాలా ఫాస్ట్గా క్లోజ్ అవుతాయి. ఎందుకంటే మనకున్న ఈ పరిమితమైన జిల్లాల్లో వాల్యూమ్ ఆఫ్ వర్క్ చాలా తక్కువ ఉంటుంది. తక్కువ అంటే మరీ తక్కువ అని కాదు, అంటే డిస్పోజబుల్గా ఉంటుంది. అనుకున్నది మరీ వెనక్కి కేసెస్ వెళ్ళిపోకుండా ఫాస్ట్గా డిస్పోజ్ అవుతాయి. అది.
Thank you thank you sir. ఇది ఉమేశ్వరరావు గారు చెప్తున్న పరిస్థితి. ఏదైతే high court bench Visakha రావడం వల్ల ప్రజలతో పాటు మాకు కూడా లాయర్లకు కూడా శ్రమ తగ్గుతుంది. శ్రమ తగ్గడం వల్ల ఏదైతే ఆదాయం కూడా అంటే ఏదైతే ఎక్స్పెండిచర్ ఏదైతే ఉందో అది కూడా తగ్గే పరిస్థితి పరిస్థితి కనబడుతుంది. అలాగే నెక్స్ట్ ఏదైతే ఉందో కేసులు సంఖ్య ఈ నాలుగు జిల్లాల పరిధిలో ఉంటుంది కాబట్టి కేసుల సంఖ్య కూడా చాలా తక్కువ ఉంటుంది, న్యాయం కూడా సత్వరమే జరిగే అవకాశం ఉందని చెప్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. కెమెరా పర్సన్ మహేష్తో Avatar Yadav, four sides T V, Visakhapatnam.